చుట్టుపక్కల అందరి దృష్టిలో శ్రీదేవి ఒక రచయిత్రిగా స్థిరపడిపోయింది. ఆమె చెప్పకుండానే ఆమెను గురించి ప్రచారం చేయడం ప్రారంభించారు. ఆమంటే ఇష్టపడేవాళ్లు, శ్రీదేవి చక్కగా కథలు రాస్తుంది, మంచి తెలివైన పిల్ల, ఇంట్లో కాలు బయట పెట్టకుండా కానీ ఖర్చు లేకుండా బోల్డు డబ్బులు సంపాదిస్తోంది, పెట్టి పుట్టింది. ఉదయం అనగా ఆఫీసుకు పోయి సాయంత్రం దాకా కొట్టుకుంటే వచ్చే డబ్బు ఆడపిల్ల ఇంట్లో కూర్చుని సంపాదిస్తోంది. మన పిల్లలు ఉన్నారు దేనికి, నెత్తిన ఐదు పైసలు పెడితే పైసా కూడా కొరగారు అంటూ ప్రశంసించేవారు. ఇష్టం లేనివారు మాత్రం అరుంధతమ్మ కూతురు కథలు రాస్తోందట కథలు, ఏముంది అది ఇది పోగేసి ఊకదంపుడు రాయడమేగా, కళ్ళు మూసుకుని మూల కూర్చున్న గుడ్డిది రాయగలదు. ఒకసారి వారపత్రికిమ్మంటే క్రితంసారిచ్చిన మూడు పుస్తకాలు చించేసి ఎక్కడున్నాయో వెతకాలి అన్నారు. అందుకని ఈ పుస్తకం ఇవ్వను, పైగా నాకొక్కటే కాపీ ఉంది అందట. ఈవిడిగారు రాసిన బోడి కథ నాకు తెలీదా? ఇదివరలో ఇలాంటి కథలు చాలానే చదివాం, పెద్ద తనే రచయిత్రినని గర్వం, ఇలా సాగిపోయేది. అయినా పెళ్లి పెటాకులు లేకుండా ఎన్నాళ్ళిట్లా ఎదగబెడుతుంది కూతుర్ని అని. ఇంకా చిన్నపిల్ల, పదహారేళ్లే గాని. ఈ రోజుల్లో వచ్చే కథల్లా కాకుండా శ్రీదేవి రచనలు చక్కగా నీటుగా ఉంటున్నాయి అని. అయినా నిప్పులేందే పొగ రాదంటారు, ఏదో లేకపోతే ఎట్లా పడతాయి, మనం రాస్తే పడమేం మరి అని. శ్రీదేవి నిప్పులాంటి పిల్ల, ఏమైనా అనుకుంటే వాళ్ళ కళ్లే కాలిపోతాయని. కథలు రాసి డబ్బు సంపాదిస్తోందిగా, వచ్చేవాడు ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, కొడుకైనా కూతురైనా ఆ పిల్లేగా అని. పిల్ల బంగారు బొమ్మ, కథలు రాసి బోల్డు సంపాదిస్తోంది, ఇంకా కట్నం ఎందుకు, కళ్ళకద్దుకుని చేసుకుంటారు ఎవరైనా సరే, ఇలా తలో రకంగా అనుకునేవారు. ఇక ఏ బామ్మగారి నోట్లోనో ఈ మాట పడిందంటే గుళ్లల్లో, పురాణాల్లో, మాఘస్నానాల దగ్గర కావలసినంత పబ్లిసిటీ. శ్రీదేవికి చాలామంది స్నేహితులయ్యారు. అసలే తెలివైన ఘట్టం, ఆ పైన రచయిత్రి. ఏమేదేవి, నువ్వు కథలు ఎలా రాస్తావు? నేను ఒక కథ మొదలు పెడతాను, ప్లాట్ చెబుతావా? నేను ఒక కథ రాసానాయ్, కాస్త చూసి పెడతావా? చూడు, నా కథలో హీరోయిన్ ఆత్మహత్య చేసుకోవాలి, ఏ మందు మింగితే బాగుంటుందంటావు? ఈ కథలో ట్విస్టు ఆఖరిని ఎక్కడ పెడితే బాగుంటుందంటావు? నీకేనోయ్, పరీక్ష ఏమైనా పర్వాలేదు, కథలు రాస్తూ అయినా కాలం గడిపేస్తావు. కథల మీద ఎలాగూ డబ్బులొస్తాయిగా, ఇంకా చదువుకోవడం ఎందుకు, టైం వేస్టు. ఇలా చుట్టూ చేరిన ఫ్రెండ్స్ అడిగేవారు. ఒక రచయిత్రి తమ ఫ్రెండ్ అంటే ఎంత గొప్ప. శ్రీదేవి దూషణలకు కుంగిపోయేది కాదు, భూషణలకు పొంగిపోయేది కాదు. శ్రీదేవి మంచి మార్కులతో స్కూల్ ఫైనల్ పాస్ అయింది. అరుంధతి, ఉమాపతి చాలా సంతోషించారు. అరుంధతి ఇకనైనా సంబంధాలు చూడమని యథాప్రకారం పోరుతూనే ఉంది. భార్యాభర్తల పోరాటంలోనే శ్రీదేవి ఇంటర్ పూర్తి చేయడం, బీకాంలో చేరి ఒక సంవత్సరం పూర్తి చేయడం జరిగిపోయింది. ఉమాపతి సంబంధాలు వెతకడం ప్రారంభించారు. చదువు ఉంటే సరైన ఉద్యోగం ఉండదు, ఉద్యోగం ఉంటే చదువు ఉండదు, రెండు ఉంటే అబ్బాయి వయసు ఎక్కువ, తక్కువగా ఉంటే క్యారెక్టర్ లోపం. అన్ని అర్హతలో ఉన్న వరుడు దొరికితే పిల్లాడు ఏ బొంబాయిలోనో ఢిల్లీలోనో అతని ఉద్యోగం. ఒక గానొక కూతుర్ని అంత దూరం ఇవ్వడం ఉమాపతి దంపతులకు ఏమాత్రం ఇష్టం లేదు. కన్నుకొచ్చినా కాలుకొచ్చినా రావాలంటే దగ్గర దాపా, చస్తే శవాన్ని చూడ్డానికి కూడా రావడం కుదరదు అనేవారు. ఇలా ఒకదానికొకటి లంగరు కుదరకపోవడం వలన సంబంధాలు రావడం కష్టమే అవుతున్నాయి.
అరుంధతి ఇన్నాళ్లు సంబంధాలు వెతకుండా భర్త నిర్లక్ష్యం చేసినందుకు సన్నాయి నొక్కులు నొక్కుతూనే ఉంది. అయినా అతని ప్రయత్నంలో లోపమేం లేదు. చివరికి అన్ని అర్హతలు బావుండి అనువుగా ఉన్న సంబంధం ఒకటి తగిలింది. పిల్లాడు ఎల్ఐసిలో పనిచేస్తున్నాడు. కొంచెం నలుపు, పురాతన సాంప్రదాయమైన కుటుంబం. వాళ్ళంతా చాలా ఆచారవంతులు, పది మంది కలవాళ్లు. పిల్లను పది మందిలో ఇవ్వాలని అరుంధతి ఆరాటం. అలా ఇస్తే పిల్లనేం కష్టపెడతారో అని ఉమాపతి ఆవేదన. పెళ్లివారిని రమ్మని చెప్పమని ఉమాపతిని వేధించసాగింది అరుంధతి. ఆమె పోరు పడలేక చివరికి అయిష్టంగానే అంగీకరించాడు ఉమాపతి. శ్రీదేవి ఫైనల్ ఇయర్ పూర్తి కావస్తోంది. ఆగమన్నా వినకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేయించింది అరుంధతి. ఉమాపతి ఇంటి దగ్గరలోనే కాన్వెంట్ స్కూలు చాలా రోజుల నుంచి తయారవుతుంది. చివరికి అందమైన రూపుదిద్దుకున్న కాన్వెంట్ ప్రారంభోత్సవానికి ఎప్పుడెప్పుడా అని ఉత్సాహంతో ఉరకలు వేస్తోంది. అప్పుడే కాలేజీ నుంచి వచ్చిన శ్రీదేవి స్నానం చేసి కాఫీ టిఫిన్ ముగించుకుని పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది. నోట్స్ రాసుకుంటోంది. ఉమాపతి ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. అరుంధతి దొడ్లో మొండిగోడ మీద నుంచి పక్కింటి పిన్నిగారితో కష్టసుఖాల మీద పెద్ద లెక్చరే ఇస్తోంది. గ్యాస్ స్టవ్ మీద అన్నం మాడే వాసనొచ్చినా గమనించకుండా, అయ్యో ఎవరింట్లోనో అన్నం మాడే వాసనొస్తోంది అరుంధతి అంది పిన్నిగారు. ఇంకా ఎవరుంటారు పిన్నిగారు, ఆ సరస్వతి ఇంట్లోనే ఉండాలి. ఏంటో ఈ కాలం పిల్లలు కబుర్లలో పడితే ఒళ్ళు మర్చిపోయి గంటల తరబడి కూర్చుండిపోతారు. పొయ్యి మీద ఏం పెట్టినా సరే వెనక ముందు ఉండదు. ఇదేం మన రోజుల్లో అయితేనా? అరుంధతికి సడన్గా తను స్టవ్ మీద బియ్యం పడేసిన మాట గుర్తుకొచ్చింది. ఎవరో వచ్చినట్లున్నారు, ఇప్పుడే వస్తా పిన్నిగారు అంటూ పరుగులాంటి నడకతో వచ్చిన అరుంధతికి స్టవ్ మీద అన్నం గిన్నె కనిపించలేదు. కానీ దాని స్థానే నల్లగా పెంకులా ఉండి పొగలు కక్కుతోన్న కుండలాంటిది కనిపించింది. గబాల్న ముందు స్టవ్ కట్టేసింది. ఇలాంటి వాసనలు సావిట్లో దాకా వ్యాపించినా పుస్తకాల్లో పడ్డ శ్రీదేవికి తెలియలేదు. వాకిట్లోంచి ఎవరో ఉమాపతి గారు అంటూ పిలుస్తున్నారు. ఉలిక్కిపడి లేచి వాకిట్లోకి తొంగి చూసింది శ్రీదేవి. పాతిక ముప్పై మధ్య వయసున్న కుర్రకారు ముగ్గురున్నారు. అందులో ఒకరు ఉమాపతిని పిలుస్తున్నారు. ఎవరికోసమండి అంది నెమ్మదిగా. ఉమాపతి గారు ఇల్లేదే కదా? అవునండి ఇదే. ఆయన అర్ధోక్తిలోనే ఆగిపోయారు. మా నాన్నగారే అంది. వారు లేరా? లేరండి, ఈ పాటికి వస్తూ ఉంటారు. ఎవరే అమ్మాయి వాకిట్లో మాట్లాడేది? వంటింట్లోంచే గట్టిగా అరిచింది అరుంధతి. ఎవరో నాన్నగారి కోసం వచ్చారమ్మా అంది శ్రీదేవి. కూర్చోమను, వచ్చే టైం అయింది అంది అక్కడి నుంచే. ఇలా లోపలికొచ్చి కూర్చోండి, పది నిమిషాల్లో వచ్చేస్తారు. పర్వాలేదులేండి, మళ్ళీ వస్తాం అన్నారు వెనుతిరుగుతూ. మళ్ళీ మీరు ఎంత దూరం నుంచి రావాలో, అర్జెంటు పనేమన్నా అంటూ ఆగిపోయింది. పెద్ద అర్జెంటు పనేం కాదు, కానీ మామూలు పని మీదే వచ్చాం. ఇక్కడ కొత్తగా ఒక కాన్వెంట్ పెడుతున్నామండి, ఆ పని మీద ఆయనతో మాట్లాడాలని వచ్చాం. ఆహా, అయితే కూర్చోండి, వచ్చే టైం అయింది. ముగ్గురు కుర్చీలో కూర్చున్నారు. ఈ కాన్వెంట్ వాళ్ళకి నాన్నగారితో పనే ఉంది. బహుశా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మా కాన్వెంట్లో చేర్చమని అడగడానికి అయి ఉంటుంది అనుకుంది లోపల.
మీ పేరేంటండి? అందులో ఒక అతను ప్రశ్నించాడు. నా పేరు శ్రీదేవి. అంటే రచయిత్రి శ్రీదేవి గారంటే? నేనేనండి అంది సిగ్గుపడుతూ. టీపై మీద పుస్తకాలన్నీ కుప్పగా ఉన్నాయి. మీరేమన్నా చదువుతున్నారా? మళ్ళీ అతనే ప్రశ్నించాడు. బీకాం ఫైనల్ ఇయర్ అంది శ్రీదేవి. అయితే మీరు స్టూడెంట్ అన్నమాట. ఏ కాలేజీలో చదువుతున్నారు? చెప్పింది శ్రీదేవి. మీరేదో రాసుకుంటున్నట్టున్నారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాం, క్షమించండి అన్నాడు ఆమె చేతిలోని తెరిచిన పెన్నవంక చూస్తూ. ఓ ఇదా, పర్వాలేదు, మామూలు నోట్సే రాస్తున్నాను అంది పెన్ను మూసేస్తూ. శ్రీదేవి లోపలికి వెళ్ళి తల్లితో కాఫీ పెట్టమని చెప్పొచ్చింది. హాల్లో కూర్చున్న ముగ్గురు గోడలకున్న ఖరీదైన పెయింటింగ్స్ తిలకిస్తున్నారు. నా పేరు చంద్రశేఖర్, ఇతను మా బ్రదర్ రాజారాం, ఆయన రైల్వేలో పనిచేస్తున్నారు, పేరు వరదరాజు గారు అంటూ పరిచయం చేశాడు చంద్రశేఖరం. ప్రతి నమస్కారాలు పూర్తయ్యాయి. మీరు రాసిన కథలు చాలా చదివానండి, చాలా బాగున్నాయి. చిన్న కథలోనే మీరు చెప్పేదేమిటో చక్కగా వివరిస్తారు. ముందు హిగ్గిన్ బాదాంస్లోకి పుస్తకాలు రాగానే నేనే మొదట చదువుతాను. మీరు ఎన్నాళ్ళ నుంచి రాస్తున్నారు? చిన్నప్పుడు ఒక కథ మాత్రమే రాశాను బాలమిత్రలో. తర్వాత కొంతకాలం ఆగిపోయాను. ఆ తర్వాత స్కూలు ఫైనల్లో ఉండగా చిన్న చిన్న కథలు, వ్యాసాలు మొదలుపెట్టాను. అవే కాకుండా వంటలు, వార్పులు, కుట్లు, అల్లికలు వగేరాలన్నీ రాస్తుంటాను. ఇలా కొంతకాలం అయ్యాక ఒక నవల రాశాను. దాని పేరు హిమశిఖరం. దానికి మంచి పేరొచ్చింది. అందరూ మెచ్చుకున్నారు. కొందరు పెద్దలు బాగా ఎంకరేజ్ చేశారు. వారి ప్రోత్సాహంతోనే ఐదారు నవలలు రాశాను. మీరు చదువుకునే విద్యార్థిని కదా, మరి రచనలు చేయడానికి సమయం ఎలా ఉంటుంది మీకు? తరచుగా కథలైతే ఏ రాత్రో కూర్చుని రాసేస్తాను. నవలలైతే సెలవుల్లో కూర్చుని రాస్తాను. ఇంతవరకు ఎన్ని కథలు రాశారు? ఇరవై ఎనిమిది కథల దాకా రాశాను. వివిధ పత్రికల్లో ఐదు రేడియో నాటకాలు రాశాను. నాలుగైదు కథానికలు రేడియోలో ప్రసారమయ్యాయి. ఇంకేమైనా కొత్తవి రాస్తున్నారా? ఈసారి రాజారాం అడిగాడు. రెండు నవలలు, రెండు సీరియల్స్ రాస్తున్నాను. రెండు పూర్తయ్యాయి. పరీక్షలు దగ్గరలో ఉన్నాయి కదా, అందుకని త్వరగా పూర్తి చేసేశాను. ఇంతలో ఉమాపతి రావడంతో అంతా లేచి నమస్కరించారు. నమస్కారం, కూర్చోండి కూర్చోండి, ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి డ్రెస్సు చేంజ్ చేసుకుని వచ్చాడు ఉమాపతి. తండ్రి వాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడుతుంటే లోపల నుంచి కాఫీలు తెచ్చిచ్చింది శ్రీదేవి. రాజశేఖరం గొంతు సవరించుకుంటూ ప్రారంభించాడు. మేము మీ ఇంటి సమీపంలోనే రోజ్ ఫ్లవర్ కాన్వెంట్ ఓపెన్ చేస్తున్నామండి. ఇది వరలో చిన్న బిల్డింగ్ అద్దె తీసుకున్నాం. కానీ అక్కడ కన్వీనియన్స్ ఏమాత్రం బాగోలేవు. ఇప్పుడు కట్టింది మా సొంత బిల్డింగ్. దీంట్లోకి కాన్వెంట్ షిఫ్ట్ చేస్తున్నాం. దీన్ని ఎవరి చేత ప్రారంభోత్సవం చేద్దాం అనుకుంటున్నాం. మీ అమ్మాయి రచయిత్రిగా మాకు బాగా తెలుసు, కానీ ఆవిడ పరిచయం మాత్రం ఇంతవరకు కలగలేదు. పైగా మీరింత దగ్గరలో ఉన్నట్లు నిన్ననే తెలిసింది. మీ అమ్మాయి గారిని ఎల్లుండి మా కాన్వెంట్కి ప్రారంభోత్సవం చేయమని ఆహ్వానించడానికి వచ్చాం అన్నాడు చంద్రశేఖరం. అలాగా, చాలా సంతోషం అన్నాడు ఉమాపతి.
కానీ నాకు అలాంటివేం అలవాట్లేదు అంది శ్రీదేవి కంగారు పడుతూ. ఏముందమ్మా అలవాటికి, ప్రారంభోత్సవం చేయడం, కాన్వెంట్ బాలబాలికల గురించి నాలుగు మాటలు చెప్పడం అంతేగా అన్నాడు ఉమాపతి. వరదరాజు కూడా మరి కాస్త ప్రోత్సహించాడు. చివరికి సిగ్గుపడుతూనే కాన్వెంట్ ఓపెన్ చేయడానికి అంగీకరించింది శ్రీదేవి. వాళ్ళు ముగ్గురు మరోసారి చెప్పి సెలవు తీసుకున్నారు. కూతుర్ని కలెక్టర్ గారిలా ఇలా ప్రారంభోత్సవానికి పిలవడం గొప్పగా అనిపించింది అరుంధతికి. ఈ వార్త మొండిగోడ పిన్నిగారికి చెప్పి రావడానికి పరిగెత్తింది అరుంధతి. ఉమాపతికి మనసులో ఆనందంగానే ఉంది, తన కూతురికి ఒక గుర్తింపు కలిగిందని. శ్రీదేవికి తనను అలా పిలవడం చాలా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంది. మళ్ళీ అంతలోనే భయం, జాగ్రత్తగా మాట్లాడతానో లేక తడబడతానో అని. రేపు తను జాగ్రత్తగా పది నిమిషాలే మాట్లాడాలి విసిగించకుండా. ఏం చెప్పాలో ప్రిపేర్ అయింది. రిహార్సల్స్ కూడా జరుపుకుంది. ఆ రోజే కాన్వెంట్ ఓపెన్ చేయడం. చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు. వాళ్లలో చాలామంది పిల్లల తాలూకా పేరెంట్స్ ఉన్నారు. ఉమాపతిని అరుంధతిని రమ్మని మరీ మరీ చెప్పడంతో ఇక బయలుదేరక తప్పలేదు. శ్రీదేవి రిబ్బన్ కత్తిరించింది. అంతా చప్పట్లు కొట్టి లోపలికి నడిచారు. విశాలమైన ఆవరణలో పెద్దవిగా పది గదుల దాకా కట్టించారు. ముందుగా జాతిపిత గాంధీగారి విగ్రహం ప్రతిష్ఠించారు. ఓ పక్కగా మూడు మంచినీటి పంపులు, దూరంగా రెండు ల్యాబొరేటరీలు కట్టించారు. మధ్యాహ్నం పిల్లలంతా కూర్చుని భోంచేయడానికి వీలుగా వెయిటింగ్ రూమ్ విశాలంగా కట్టించారు. కుడివైపు చుట్టూ కర్రలతో చిన్న చిన్న గార్డెన్స్ వేశారు. వెనకవైపు పిల్లల ఆట స్థలంగా ఉంచారు. రంగురంగుల కాగితాలతో, అరటి చెట్లతో, కొబ్బరి మట్టలతో అందంగా అలంకరించారు. ముఖ్యులంతా వేదికని అలంకరించారు. పూలదండలు వేశారు. మొదటిసారిగా తన మెడలో దండ వేస్తుంటే సిగ్గుపడింది శ్రీదేవి. శ్రీదేవిని పరిచయం చేసి మాట్లాడమన్నారు. ఓ పక్క నుంచి ఫోటోలు తీస్తున్నారు. ధైర్యంగానే లేచి నిలబడింది మైక్ ముందు. సోదరి సోదరీమణులకు, నన్ను ఇక్కడకు ఆహ్వానించిన పెద్దలకు, తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రోజ్ ఫ్లవర్ కాన్వెంట్ ప్రారంభోత్సవం నా చేత చేయించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కాన్వెంట్లో చదువుకునే ప్రతి బాలిక, ప్రతి బాలుడు క్రమశిక్షణ పాటిస్తూ మంచి టీచర్ల శిక్షణలో ముందుకు రావాలని ఆశిస్తున్నాను. విద్యాలయం అంటే దేవాలయంతో సమానం. అటువంటి విద్యాలయంలో చదువుకునే ప్రతి బాలుడు గాంధీజీ, పండితిజీలాగా దేశభక్తులు కావాలి. ప్రతి బాలిక ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి సాహసవంతులు కావాలి. నేటి బాలలే రేపటి పౌరులనే పేరు సార్థకం చెయ్యాలి. ప్రతి తల్లి తండ్రి మూడో సంవత్సరం రాగానే ఇంట్లో వాళ్ళు చేసే అల్లరి భరించలేక స్కూల్లో పడేయాలని అనుకుంటారు. కానీ వీళ్ల వల్ల స్కూల్లో టీచర్లు, ఆయాలు వాళ్లతో చాలా ఇబ్బందులు పడతారు. ఏదో ఇంట్లో గొడవ వదిలిపోతుందని తప్ప వాళ్ళు నేర్చుకునేది ఏదీ కనిపించదు. అందుకని తల్లిదండ్రులు వాళ్లకు మొదట ఇంట్లోనే శిక్షణ ఇచ్చి ఆ తర్వాత స్కూల్లో వేస్తే వాళ్ళు చెప్పింది గ్రహించగలుగుతారు. బాలబాలికలకు ఒక్క టీచర్ల క్రమశిక్షణ మాత్రమే చాలదు. స్కూల్లో వేశాంలే వాళ్లదే బాధ్యత అంటే సరిపోదు. ప్రతి తల్లి తండ్రి తప్పనిసరిగా ఇంట్లో పిల్లలను వాళ్ళేం చదువుతున్నారు, టీచర్లు ఏం చెప్తున్నారు అన్న సంగతి తెలుసుకుని బాగా చదివించాలి. ఈ విషయంలో టీచర్లకు, పేరెంట్స్కు సమాన బాధ్యత ఉంది.
ఇప్పటికి స్ట్రెంత్ బాగానే ఉంది. పై సంవత్సరానికి ఇంకా బాగా ఇంప్రూవ్ కావాలి. మంచి టీచర్ల శిక్షణలో, ప్రిన్సిపాల్ గారి నిర్వహణలో బాలబాలికలు బాగా చదువుకుని పైకి రావాలని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను అని చెప్పి కూర్చుంది శ్రీదేవి. అంతా చప్పట్లు కొట్టారు. ఇంట్లో గట్టిగా మాట్లాడలేని దేవి బయట పది మందిలో అలా మాట్లాడడం ఉమాపతి దంపతుల్ని ఆశ్చర్యంలో ముంచేసింది. మిగిలిన వాళ్ళు మాట్లాడారు. సభ ముగిసింది. జనగణమన పాడారు. పిల్లలకు చాక్లెట్లు పంచిపెట్టారు. శ్రీదేవికి, ఉమాపతి దంపతులకు, మరికొంతమంది పెద్దలకు పార్టీ ఏర్పాటు చేశారు. మళ్లీ ఒకసారి ఫోటో తీశారు. ఇంటికి చేరేసరికి పదకొండయింది. కూతురి అదృష్టానికి మురిసిపోయింది అరుంధతి. శ్రీదేవి మీద అందరికన్ను పడుంటుందని వారిస్తున్నా వినకుండా చారెడు ఉప్పు దిష్టి తీసి పారేసింది అరుంధతి. నిన్నో మొన్నో కాలేజీలో చేరినట్లున్న శ్రీదేవికి అప్పుడే ఫైనల్ ఇయర్ ఎగ్జామినేషన్స్ దగ్గరకు వచ్చేశాయి. రచనా వ్యాసంగానికి తాత్కాలికంగా స్వస్తి చెప్పింది. బాగా పట్టుదలగా చదువుతోంది. ఆమె రాసిన నవల ఒక ప్రముఖ వారపత్రికలో సీరియల్గా వేసుకోవడానికి అంగీకరించినట్లు, మరో నవల ఏదో పత్రికలో పూర్తి నవల కింద తీసుకుంటున్నట్లు తెలిసింది. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. ఆ రోజు అనుకోకుండా పెళ్లిళ్ల పేరైన వెంటబెట్టుకొచ్చాడు ఉమాపతి. శ్రీదేవికి ఇప్పట్లో పెళ్లి సంబంధాలు ఏమీ తేవద్దని, తనకు పరీక్షల టైం కనుక హడావిడిగా ఉందని చెప్పింది. శ్రీదేవిని చూశాక పెళ్లిళ్ల పేరయ్య మంచి అయినింటి సంబంధం తన ఎరికలో ఉందని చెప్పాడు. వివరాలన్నీ తెలుసుకున్నాడు ఉమాపతి. భార్యాభర్తలిద్దరికీ ఈ సంబంధం నచ్చింది. పెళ్లివారిని ఎప్పుడు కలుసుకుందామని అడిగాడు పేరయ్యని. ఎప్పుడో ఎందుకండి, అయ్యొచ్చేదాకా అమావాస్య ఆగుతుందా? ఇవాళ దశమి బుధవారం, భేషైన రోజు. మళ్ళీ మనం ఆ ఊరు వెళ్ళి రావాలంటే ఛార్జీలు వగేరాలన్నీ కలిసి తడిసి మోపుడవుతాయి. అందుకని ఈరోజు వాళ్ళు బ్రాడీపేటలో ఒక సంబంధం చూస్తారని, వాళ్ళ చుట్టాలింట్లో దిగుతారని నాకు తెలిసింది. ఆ ఇంటి అడ్రస్ కూడా నా దగ్గరుంది. వాళ్ళు వచ్చిన వెంటనే మనం వెళ్ళి చెప్పొస్తే అది ఇది రెండూ చూస్తారు. మన అదృష్టం బాగుంటే మనకే కుదరచ్చు. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుంది కనుక వాళ్ళు ఎటు ఇటు తిరక్క తప్పదు. లేని పక్షంలో వాటిని తలదన్నే సంబంధాలు బోల్డున్నాయి. మీరేం కంగారు పడకండి అంటూ అభయం ఇచ్చాడు పేరయ్య. ఆ అమ్మాయి తనకు పరీక్షలని, అందువల్ల ఇప్పుడు ఆ ప్రయత్నాలు చెయ్యొద్దని చెప్పింది మరి. లేదా వాళ్ళొచ్చాక వీల్లేదంటూ గొడవ చేయదు కదా అన్న సందేహం వెలిబుచ్చాడు ఉమాపతి. మీదంతా చాదస్తమండి. కాళ్ళ దగ్గరకొచ్చిన బేరం కాశీకి వెళ్ళినా రాదన్నట్లు వాళ్ళు ఎట్లాగో ఇక్కడికి వచ్చారు. మనం మళ్ళీ ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి వాళ్ళని వెంట పెట్టుకుని తెచ్చేకంటే వాళ్ళు వచ్చినప్పుడే మనం మాట్లాడి పిల్లని చూపించేస్తే పోతుంది. దానికి కాలేజీ ఎలాగూ లేదు. ఒక గంటలో చూసి వెళ్ళిపోయేదానికి ఆవిడ గారి భీష్మింపులన్నీ మనం పట్టించుకుంటే ఎలా అంది అరుంధతి. సరే కాని శాస్త్రిగారు చెప్పినట్లే చేద్దాం అన్నాడు ఉమాపతి. ఇంతకీ వాళ్ళు ముందు ఇటొస్తారో అటు వెళతారో అంది అరుంధతి. వాళ్ళు సాయంత్రం నాలుగింటికి ఆ సంబంధం వాళ్ళకి చూస్తామని చెప్పారట. మేం మాట్లాడాక ఏ సంగతి చెబుతాంగా అన్నాడు పేరయ్య. అయితే రెండింటికి మీరు ఆయన కలిసి వాళ్లతో చెప్పిరండి. వాళ్ళు వస్తామనే మాట అయితే మీరు తిరిగొచ్చేటప్పుడు పళ్ళు పూలు తమలపాకులు తీసుకురండి అని భర్తను హెచ్చరించింది అరుంధతి. అలాగేలే.
రెండింటికల్లా వాళ్ళు వెళ్ళిపోయారు పెళ్లివారిని ఆహ్వానించడానికి. అరుంధతి ఈ లోపల కాస్త బూందీ దూసి ఉప్పు కారం చల్లి బర్ఫీ తయారు చేసింది. పెళ్లివారొస్తే పెట్టొచ్చు, లేకపోతే ఇంట్లోనే తినవచ్చు అన్న ఆలోచనతో. ఉమాపతి, పేరయ్య వికసించిన ముఖాలతో తిరిగొచ్చారు. ఈ సంగతి విన్న శ్రీదేవి విసుక్కుంది. కానీ అరుంధతి ఎన్ని విధాలో నచ్చజెప్పి ఒప్పించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఐదు గంటలకల్లా పెళ్లివారిని వెంట తీసుకునొచ్చాడు. ఉమాపతే రిక్షా డబ్బులు పేరయ్యకిచ్చాడు. కాళ్ళకి నీళ్ళిచ్చి గౌరవంగా లోపలికి ఆహ్వానించారు. పెళ్ళికొడుకుని అతని తల్లిని చూసిన అరుంధతి నిరుత్సాహపడింది. పెళ్ళికొడుకు తల్లి, తండ్రి, మేనమామ, ఆయన భార్య, ఒక ఆడపిల్ల మాత్రం వచ్చారు. పెళ్ళికొడుకు సన్నగా కాకిరంగులో బారుగా ఉన్నాడు గడకర్రలా. అతని తల్లి వెలవని మాయని రంగుతో చక్కని తారుడబ్బాని గుర్తు తెస్తోంది. కాఫీ టిఫిన్లు పూర్తయ్యాయి. పింక్ కలర్ చీర, అదే రంగు బ్లౌజు ధరించింది శ్రీదేవి. జర్రిగొడ్డు లాంటి నిడుపాటి జడలో కనకంబరాలు పెట్టుకుంది. దోసగింజలాంటి బొట్టు కంటికి కాటుకరేఖలు తీర్చిదిద్దింది. కూతుర్ని చూసిన అరుంధతికి అప్పుడే ఆమెకి పెళ్లి కళొచ్చినట్లుగా సంతోషపడింది. పెళ్లివారి ఎదురుగా పరిచిన తివాసీ మీద కూర్చుంది శ్రీదేవి. వాళ్ళు పిల్లని చూశారు, కానీ ఏం పలకరించలేదు. అమ్మాయిని మాట్లాడించండి, గొంతెలా ఉందో అన్నాడు పేరయ్య. తారు డబ్బాలాంటి పెళ్ళికొడుకు తల్లి కాబోలు మొదలుపెట్టింది పరీక్షలు. నీ పేరేంటి అంది గోడనో కుర్చీనో అడిగినట్లు. శ్రీదేవి. ఏం చదువుతున్నావు? బీకాం ఫైనల్ ఇయర్లో ఉన్నాను. తల వంచుకునే జవాబులిస్తోంది శ్రీదేవి. అబ్బాయి తండ్రి మాత్రం ఆ ఆడపిల్లని ఇంతకంటే ఏం ప్రశ్నిస్తాం అన్నాడు. తన కూతురుకున్న అర్హతలు, చేతనైన పనులు ఏకరువు పెట్టేస్తోంది అరుంధతి గర్వంగా. శ్రీదేవి రచయిత్రి అని వాళ్ళు వచ్చేదారిలో కనిపించిన కాన్వెంట్ స్కూలు ప్రారంభోత్సవం తన కూతురు చేసిందని చెబుతున్నాడు ఉమాపతి. కానీ పెళ్లివారు ముఖాలు చూస్తుంటే ఇవేం నచ్చినట్లు లేవు. బావుంది, ఇలా కథలు కమామిషులు అని అడ్డమైన చెత్త పోగేసి రాస్తూ కూర్చుంటే ఇక మొగుడికి తిండి వండి పెట్టేదెప్పుడు అంది నిరసనగా. పేరయ్య మధ్యలో కల్పించుకుని, కామాక్షమ్మగారు మీరు మరీ పూర్వకాలం వారిలా మాట్లాడడం నాకేం నచ్చలేదు. ఈ కాలం పిల్లలకి తెలివితేటలు ఎక్కువ. కథలు రాసే ప్రతి వాళ్ళు మొగుడికి అన్నం వండి పెట్టరంటే నేను ఒప్పుకోను. పైగా అమ్మాయి నాకింతప్పటి నుంచి తెలుసు. మీరు అనుకుంటున్న లక్షణాలేవి పిల్లలో లేవు అంటూ మధ్యవర్తిత్వం నెరపబోయాడు. నీ నచ్చుబాటు నీ కబుర్లు తీసి అవతల పెట్టవయ్యా. మాకు కావాల్సింది చదువు, సంధ్యలు, కథలు, గెంతులు కాదు. ఇంట్లో పడుండి చాకరీ చేసుకుంటూ వండి వార్చుకుంటూ గుట్టుగా ఇంట్లో ఉండి కాపురం చేసుకునే పిల్ల కావాలి కానీ తయ్యమంటూ వీధెక్కి తిరిగే పిల్ల మాకెందుకు అందావిడ. అబ్బాయి అతని తండ్రి గుడ్లగూబల్లా కళ్ళు మిటకరించి చూస్తున్నారు. తనను వాళ్ళు అలా నిరసనగా మాట్లాడుతుంటే కోపంగా తండ్రి వంక చూసింది శ్రీదేవి. లేచి లోపలికి వెళ్ళమ్మా అన్నాడు ఉమాపతి. శ్రీదేవి లేచి లోపలికి వెళ్ళిపోయింది. వదిలింది పేడ అనుకుంటూ.
మీరు ఈ విషయం పెళ్లి చూపులకు రమ్మన్నప్పుడే చెబితే బావుండేది. ఇది మాకు తగ్గ సంబంధం కాదని ఊరుకునేవాళ్లం అన్నాడు ఉమాపతి. మీరు కథలు రాస్తుందంటే ఏమనుకున్నాం కానీ స్కూళ్లు ప్రారంభోత్సవం చేసింది, సినిమా హాలు ప్రారంభోత్సవం చేసిందని మాకేం తెలుసు? అయినా మా పిల్లాడికి ఇరవై వేలు కట్నం, స్కూటర్ ఇస్తామని వస్తున్నారు. మాకే పిల్ల ఒక పట్టాన్ని నచ్చడం లేదు అంది అరుంధతితో. మేము పాతిక వేల కట్నం, చిన్న కారు ఇద్దామని అనుకుంటున్నాం. పిల్లవాడు అందంగా తెల్లగా ఉండి మంచి ఉద్యోగం చేస్తుంటే. కానీ మా అమ్మాయికి నల్ల పెళ్లి కొడుకు ఒక పట్టా నచ్చరు. అసలు వద్దు అంటూనే ఉంది. కానీ పేరయ్య గారు ఏదో గొప్ప సంబంధం తెస్తానంటే ఇంకా ఏమో అనుకున్నాం అంది సూటిగానే. వస్తారు వస్తారనుకున్న పెళ్లివారు రాను వచ్చారు, పోను పోయారు. వాళ్లను పంపించి వెనక్కొచ్చిన ఉమాపతితో పేరయ్యతో అరుంధతి పోట్లాడింది. పిల్లాడేంటండి గెడకర్రలా మన అమ్మాయి కంటే రెట్టింపున్నాడు. పైగా తారు నలుపు తల్లిలాగా. నేను అబ్బాయి ఎలా ఉన్నాడని అడిగితే పర్వాలేదన్నారు. మీకు అందచందాలు అసలు తెలియవు. రెండు కళ్ళు రెండు కాళ్ళు లేకపోయినా బాగానే ఉన్నాడంటారు అంది కోపంగా. నన్నేం చేయమంటావు? నాకు నచ్చలేదని ఏదైనా చెబితే ఒక్క సంబంధం చూడకుండా అన్నీ మీరే చెడగొడుతున్నారు, అన్ని వంకలు పెడతారు అంటూ నన్ను సాధించి వేధిస్తున్నావుగా. ఒకసారి నీ కళ్ళతో నువ్వు చూస్తేనే గాని తెలిసిరాదు, అందుకే రమ్మన్నాను అన్నాడు ఉమాపతి. తెలివి తెల్లారినట్టే ఉంది. అంత బాగుండకపోతే నేను మాత్రం ఎలా ఒప్పుకుంటాననుకున్నారు? అబ్బా, మగాడికి అందమేంటోయ్, చామంచాయి అయితే పర్వాలేదు అంటూ ఆమె మాటల్ని తేలిగ్గా తీసేశాడు ఉమాపతి. ఆహా, కోతిలా ఉన్న కొండముచ్చులా ఉన్న మగాడైతే చాలన్నమాట. ఇదిగో ఇప్పుడే చెబుతున్నా, ఇక నుంచి పిల్లవాడు బాగుంటేనే పెళ్లి చూపులకు పిలవండి, లేకపోతే వద్దు. ఎంత ఆడపిల్ల అయితే మాత్రం అందమైన మొగుడు రావాలని ఉండదటండి. ఆడపిల్ల కాస్తో కూస్తో నచ్చకపోతే ఏ పిల్ల పెళ్ళాడుతుంది? ఏమో మరి ఆ సంగతి నాకు తెలియదు. నేను మాత్రం అందగాడననే నమ్మకం కుదిరిపోయింది అన్నాడు నవ్వుతూ. ఆ మీ అందం నా అందం చెప్పుకోవాల్సిందే. అరు, నేను అందమైన వాణ్ణి అనేగా నువ్వు పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చూపుల రోజు నన్ను చూడ్డానికి నువ్వు పెరటి గోడ దగ్గర నుంచుని నన్ను చూసిన చూపు ఈ జన్మలో మర్చిపోగలనా డియర్ అన్నాడు కళ్ళు మూసుకుని తన్మయంగా. చాలండి, అవతల గదిలో అమ్మాయి చదువుకుంటోంది, మన మాటలు దానికి వినబడతాయి. మీరు మహా అందంగా ఉన్నారని మిమ్మల్ని చూడ్డానికి రాలేదు అంది సిగ్గుపడుతూ. మరి అలాంటప్పుడు అక్కడ ఎందుకు నిలబడ్డావు? నువ్వు అలా చూడబట్టి నా గుండె దడదడా కొట్టుకుని ఇంకా ఆగలేక నా నెల జీతంలో ఒక వంతేనా లేని కట్నం తీసుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను. లేకపోతే నాకు పదివేలు కట్నం ఇస్తామని వచ్చారు, అది అనవసరంగా వదులుకున్నాను అన్నాడు బాధపడినట్లు. మా నాన్న అర్ధ నూట పదహారులు కట్నం ఇచ్చాడని మీరేం దెప్పనక్కర్లే. అసలు అది కూడా లేకుండా బోల్డు మంది నన్ను చేసుకుంటామని వచ్చారు. ఇప్పుడు చూస్తాంగా మీ కూతురికి మీరు ఎంత కట్నం ఇస్తారో, ఎలా మర్యాద చేస్తారో అంది మూతి ముడుచుకుంటూ. నా కూతురికేం బంగారు తల్లి, పది నవలలు రాసిందంటే ఈజీగా నలుగురు పెళ్లి కొడుకులను కొనే డబ్బు సంపాదిస్తుంది. దానికి నా తెలివితేటలు బోల్డొచ్చాయి. నీ తెలివే వస్తే ఉప్పులో పప్పు వేసి ఆవకాయలో పంచదార వేసి తికమక పనులు చేస్తూ నాలాంటి వాడికి ఎవడికో వండిపెట్టి వాడి దుంప తెంపేది అన్నాడు ఉమాపతి. ఈ గొప్పలకేం కాని ఏదో కాస్త పొరపాటు జరిగితే సర్దుకుపోలేరా? కరెంటు పోయిన సమయంలో ఆవకాయలో మెత్తని ఉప్పు అనుకుని పంచదార కలిపాను. పప్పులో కొంచెం ఉప్పు ఎక్కువైన మాట వాస్తవమే. దానికోసం ఇప్పటికి పదిసార్లు దెప్పుంటారు. హాల్లో గడియారం తొమ్మిది గంటలు కొట్టింది. ఇక వాదించుకోవడం చాలు కాని పదండి భోజనాలకు. ఇక లోపాలేం ఉన్నాయో వెతుకుదురు గాని తీరిగ్గా అంటూ వంటింట్లోకి నడిచింది అరుంధతి.
శ్రీదేవి పరీక్షలు పూర్తిగా అయిపోయాయి. బాగానే రాసింది. కాస్త రిలీఫ్గా ఉంటోంది. ఈసారి క్రైమ్ కథలు రాయాలని అనుకుంటోంది. వీక్లీలో తరచుగా ఏదో ఒకటి పడుతూనే ఉన్నాయి. ఉమాపతి, అరుంధతి, శ్రీదేవి ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ పేకాడుకుంటున్నారు. మిస్టర్ ఉమాపతి హౌస్ ఎంగిరికే అని అడిగాడు వచ్చిన వ్యక్తి. చూడ్డానికి లావుగా పొడుగ్గా బట్టతల, లుంగీ షర్టు, గారకట్టిన పళ్లతో ఉన్నాడా వ్యక్తి. నేనే ఉమాపతిని, లోపలికి రండి అని ఆహ్వానించాడు. అరుంధతి, శ్రీదేవి పేక అవతల పడేసి లోపలికి వెళ్ళిపోయారు. నా పేరుదా అరుణ్ మొదలియార్ అన్నాడా వ్యక్తి. అయితే నాతో ఏం పని అన్నాడు ఉమాపతి. నానుదా అజంతా మూవీస్ ప్రొడ్యూసర్. నాను కొత్త అమ్మాయిల నుంచి పిక్చర్దా తీస్తుము. రొంబ మంచి పిక్చర్కు స్టోరీదా మాకు కావాలి. అది కారణం చేసి నాను మీ వీడికి వస్తుమి. అబ్బా, అరవం తెలుగు కలిసి మాట్లాడుతున్నాడు. తెలుగు బాగా తెలియదల్లే ఉంది. ఎంతకీ ఈ అరవవాడికి నాతో ఏం పని చెప్పమా అనుకున్నాడు ఉమాపతి. మీరు తీసే సినిమా పేరేమిటి అని అడిగాడు ఉమాపతి. అదిదా భూలోకం అండ్ యమలోకం. అది పిక్చర్ తీస్తుము. తీస్తే తీసుకోక తనతో పనే ఉంది. కొంపతీసి పెట్టుబడి పెట్టమను కదా. మీది దగ్గర స్టోరీ రెడీ ఇరికా అన్నాడు ప్రొడ్యూసర్. నాకేం అర్థం కావడం లేదు, మీరు చెప్పేదేమిటో అన్నాడు ఉమాపతి. నా దగ్గర కథ ఏమిటా అని అయోమయంగా. మీరు అర్థమిల్లే అంటూ గారపట్టిన పళ్లను బయటపెట్టి నవ్వాడు. తల అడ్డంగా ఆడించాడు ఉమాపతి. మీ కొళందు పేరన్న సామి? ఉమాపతికి అర్థం కాలేదని తెలుసుకున్నాడు. మీకు ఒకటి అమ్మాయి ఇరికా? ఆ, నాకు ఒక అమ్మాయి ఉంది. అప్పటికి తెలిసింది ఉమాపతికి అతను అడిగింది ఏమిటో. ఆమెద ఒక రచయిత్రి. ఆమా? ఆ అవును, మా అమ్మాయి మంచి రచయిత్ర. అయితే అదిగా నావల్స్ స్టోరీస్ రొంబ నన్నా ఇరికే. ఆ నేను దా తమిళ్ ఫీల్డ్, తెలుగు చొమ్మా తెరియా, ప్యూర్ తెలియదు. పర్వాలేదు, మీ భాష కొంచెం అర్థమవుతోందిలేండి. ఆ అమ్మాయి ఎంత వీటిలో ఇరుకా? ఆ అమ్మాయి శ్రీదేవి. శ్రీదేవి. ఏంటి నానా, ఎందుకు పిలిచారు అంది ఆయన ఎవరా అని చూస్తూ. ఈయన అజంతా మూవీస్ ప్రొడ్యూసర్ అట, నీతో పనుండి వచ్చాడు. నీ కథలు బాగుంటాయని అంటున్నాడు. నిన్ను చూస్తానంటే పిలిచాను, కూర్చో. సగం తెలుగు సగం అరవం కలిపి మాట్లాడుతున్నాడు. నాకు కొంచెం కొంచెం అర్థమవుతోంది. నమస్కారం చేసి శ్రీదేవి తండ్రి పక్కగా ఉన్న కుర్చీలో కూర్చుంది. నానుదా ఒకటి తెలుగు పిక్చర్ తీస్తుము, దానిలో డైలాగ్స్ అన్నీ తెరిమా? తెలుసులేండి, అర్థమైంది అన్నాడు ఉమాపతి. ఒక సినిమా ప్రొడ్యూసర్ తన ఇంటికి రావడం కించిత్ గర్వం కలిగించింది అతనిలో. లోపలికి వెళ్ళి కాఫీ పెట్టమని అరుంధతికి చెప్పాడు. సినిమా వాళ్ళు రావడం అరుంధతికి మహా సంతోషంగా ఉంది. మీకు స్టడీ ఉందా? బీకాం అంది శ్రీదేవి. మీరుదా ఎన్ని సంవత్సరాలు రైటర్గా ఉంటారు? ఒకసారి నవ్వు వచ్చింది శ్రీదేవికి. ఆరు సంవత్సరాల నుంచి అంటూ చేతివేళ్లు చూపించింది. మాది పిక్చర్లో మీరుదా డైలాగ్ రాస్తురా తెలుగులో? ఆ రాస్తాను. ఎన్ని క్యారెక్టర్లకు రాయాలి?
హోల్ పిక్చర్ మీదే రాయిస్తుము. ఫస్ట్ ఫైవ్ ఆరు సిక్స్ క్యారెక్టర్స్ కావాలి. అలాగే అని తలూపింది శ్రీదేవి. అది ఎల్లాదా నల్లారిక్కే, నెక్స్ట్ క్యారెక్టర్స్దా మీరు రాస్తురు. తను నిర్మించబోయే భూలోకం టు యమలోకం చిత్రానికి హాస్యంగా కొన్ని, విషాదంగా కొన్ని, మామూలుగా కొన్ని ఇలా చెప్తూ ఏ సీన్లో ఏం రాయాలో శ్రీదేవికి అర్థమయ్యేట్లు చెప్పాడు. మధ్య మధ్యలో అండర్స్టాండ్ అని అడుగుతున్నాడు. ముందుగా ఐదారు క్యారెక్టర్స్కు డైలాగ్స్ వారం రోజుల్లో రాసిమ్మన్నాడు. అనుమానంగా ఉన్న పాయింట్స్ అన్నీ అడిగి తెలుసుకుంది శ్రీదేవి. అరుంధతి ఇచ్చిన కాఫీ తాగి మళ్లీ వారం నాటికి తప్పకుండా వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు ప్రొడ్యూసర్. తన కూతురు సినిమాకి మాటలు రాస్తోందని టామ్ టామ్ వేసింది అరుంధతి.